రామ జయ రామ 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 రామ
హలో, చదువుతా కొద్దిగా బిజీగా ఉండ, ఇప్పుడు పూజ జరుగుతుంది. కుదరదులే, తర్వాత చేస్తాలే. ఒకవేళ నేను చార్జర్ అయినా తెచ్చుకుంటాలే.
రామ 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 జయ రామ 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 అనాథ రక్షక రామ రామ ఆపద్బాంధవ రామ రామ అనాథ రక్షక రామ రామ ఆపద్బాంధవ రామ రామ మైథిలి నందన రామ రామ మారుతి వందిత రామ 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 తోడు నీడ నీవే, తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే, ధరణి జల్ల పాలన చేసే
ఓకే.
రామ నీలమేఘ శ్యామ కోదండ రామ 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 రఘురామ జయ రామ రామ జయ రామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ.
ఆ స్వామి జననం ఎలా జరిగింది అంటే, దశరథ మహారాజుకి ఎన్ని సంవత్సరాలు గడిచినా సరే సంతానం కలగలేదన్నమాట. వృద్ధుడవుతున్నాడు. అప్పుడు ఆయన పుత్రకామేష్టి యాగం, అశ్వమేధ యాగం చేద్దామని తలంచినప్పుడు ఋష్యశృంగ మహర్షిని పిలుస్తారనమాట. ఋష్యశృంగ మహర్షి వారు వచ్చినప్పుడు ఆయన అశ్వమేధ యాగంతో పాటుగా పుత్రకామేష్టి యాగం కూడా చేశారు. ఆ పుత్రకామేష్టి యాగంలోనే పాయసాన్నం వస్తుందమ్మా ప్రసాదంగా, యజ్ఞ ప్రసాదంగా. అది సేవించిన తర్వాత స్వామివారు సీతారామ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మిస్తారు. ఆ ఘట్టాల వరకు కూడా మరి వాళ్ళంతా యజ్ఞం చేశారు. దాన్ని మనం కూడా గుర్తు చేసుకుంటూ ఇక్కడ కర్పూర యజ్ఞం చేస్తుంటాం మేము. మొదటిసారిగా గానామృతం మొదలు పెట్టేటప్పుడు 3 సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే స్వాహ అనుకుంటూ మేము 3 సార్లు చదువుతాము. 3 సార్లు అయ్యాక మేము చిన్నగా చదువుకుంటూ మేము మంత్రం చేసుకుంటూ మేము కర్పూర యజ్ఞం చేస్తాం. స్వామివారు ఎప్పుడైతే యజ్ఞ ప్రసాదంగా పాయసాన్నం వస్తుందో అప్పటి వరకు మా కర్పూర యజ్ఞం కొనసాగుతూనే ఉంటుందమ్మా. మీరు మాత్రం గానామృతం చదువుతూ ఉండండి. మొట్టమొదట 3 సార్లు మాత్రమే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే స్వాహ అనుకుంటూ 3 సార్లు చదివిన తర్వాత మీరు ఇంకా స్వామివారి గానామృతం ప్రారంభించండి అమ్మా. ఎప్పుడైతే పాయసం ఘట్టంలోకి వెళ్తాం అప్పుడు రామ జననం ఉంటుంది. మళ్ళీ ఆ ఘట్టం అప్పుడు చెప్తానమ్మా. జై శ్రీరామ్, జై జై.
సహస్రనామ నామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామ్యం రామనామ వరాననే స్వాహా. అమ్మ ఇప్పుడు కళ్యాణ గానామృతం స్టార్ట్ చేయండి మీరు. వీళ్ళు ఇక్కడ పుత్రకామేష్టి యాగం చేస్తూ ఉంటారండి. స్వామివారు ఆవిర్భవించే వరకు.
ఇంద్రాది దేవతలు వైకుంఠం
ఆ సమయంబు వారి ఆలకించే
అద్భుతమైన ఆ నగరానికి రారాజే దశరథ మహారాజు. తండ్రి అని పిలుపు పరితపించెను ఆ రాజు.
అందరూ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
2 మాసములు
అమ్మ ఒక్క నిమిషం ఆగండి.
శ్రీరామ్ మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
వచ్చాడో ఆ రామచంద్రమూర్తికి అమ్మ కాసేపు జరిగింది ఇప్పుడే. సో అందరూ చూడండి ఒకసారి. శ్రీ రాజా రామచంద్రమూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ ఇప్పుడు సీతమ్మ వారి జననం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా సీతమ్మ వారు వేదవతిగా ఉన్నప్పుడు తపస్సు చేసుకుంటుంటే లోటస్లోనే అంకితం అంచు. అప్పుడు వేదవతి తను చాలించి అగ్నికి అంకితమయ్యాక రావణ సంహారం కోసమే పద్మంలో సీతమ్మ వారుగా ఉద్భవిస్తారు. అమ్మవారు మొట్టమొదట లంకలో పద్మంలో పుడతారు. అప్పుడు రాముల వారి మందిరంలో పద్మం ఉంటదన్నమాట. రావణాసురుడి పూజా మందిరంలో పద్మం ఉంటది. ఆ పద్మంలో అమ్మవారు ఉద్భవిస్తారు. అప్పుడు ఆయన జ్యోతిష్కులకు కబురంపుతాడు. అప్పుడు చెప్తారు, ఈ బాల ఎప్పటికైనా మీ మృత్యుదేవతే అని. అందుకని ఆయన భటులకు చెప్తారనమాట, ఒక పెట్టెలో పెట్టి చెక్క పెట్టెలో అమ్మవారిని ఆ బాలని ఆ తర్వాత మన చెక్క పెట్టెలో పెట్టెను బయటికి తీసి చూడగా అందాల చిందే పసిపాప ఉంటది. ఆ తల్లి, ఆ బంగారు తల్లి, ఆ సీతామాత. ఆ రావణాసులు వారు అమ్మ పెట్టెలో ఉంచి సముద్రంలో వదిలిపెట్టమని చెప్తారంట. కానీ కర్మ వదిలిపెట్టదు కదా, తిరిగి తిరిగి పెట్టెలో పెట్టినా ఎక్కడికి వెళ్ళినా తిరిగి అమ్మవారిని లంకకే తెచ్చుకుంటారు. ఆ తర్వాత వస్తుంది ఆ కథ. ఇప్పుడైతే ముందు జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ తర్వాత సీతమ్మ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చేసిన పూజల ఫలమే సీతమ్మ, మోచిన నోముల పంటలే సీతమ్మ, ఇంటికొచ్చింది మా బుల్లి సీతమ్మ, లోగిళ్ళకొచ్చింది. చేసెనుగా. తదుపరి లంకలో వేదావతి కమలమునందున జన్మించే విషయము తెలిసిన రావణుడప్పుడు జ్యోతిష్కులకు కబురే పంపే. సిద్ధ జాతకము పరిశీలించి హస్తముద్రికలు చూసెనుగా. తక్షణమే దశకంఠుడు పాపను బంగారు పెట్టెల నుంచెనుగా. రాజు ఆజ్ఞను గైకొని భటులు సాగరమందున పెట్టెను వదిలిరి. ఒకనాడు భూమి దున్నగా నాగలి కింద పెట్టొకటుండే. ఆనందముతో జనక మహారాజు పాపను చూసి మిథిలా నగరము మురిసెనుగా.
శ్రీరామచంద్రుడు వారు పులకించి అయోధ్య నుంచి జై శ్రీరామ్ కళ్యాణం చేసుకోవడానికి మన అయోధ్య నుంచి బాలచంద్రుడు వచ్చాడు. చూడండి అమ్మ ఒక్కసారి కరతాళ ధ్వనులతో బాలరాముడు వచ్చాడు ఇప్పుడే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అమ్మ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
49వ చరణం తీసుకోండి అమ్మా.
దశరథ పుత్రుల విద్యాభ్యాసము.
వారు మనం చదువుతూ కూడా ఒకటే అనుకోవాలి, తండ్రి మాకు కూడా అలాంటి విద్యాబుద్ధులు ప్రసాదించవయ్యా, మా బిడ్డలు కొలే సర్వోన్నతుడు, సకల గుణ శోభితుడు, అలాంటి స్వామి చూసి ఆ తండ్రి ఎంత మురిసిపోయాడో మా బిడ్డల్ని చూసి కూడా మేము కూడా అలా మురిసిపోయే స్థితికి మమ్మల్ని చేర్చవయ్యా తండ్రి అని ఎప్పుడైతే విద్యాభ్యాస ఘట్టం చదువుతున్నామో మన బుద్ధులు కలిగాయి. అలాగే మనందరికీ మనకు కూడా చదువు అంటే చిన్నప్పుడు చదువుకునే చదువు మాత్రమే కాదమ్మా, మనం ఎదుగుతున్న కొద్దీ మనం నేర్చుకునే ఎన్నో విషయాలు కూడా విద్య కిందకే వస్తాయి. మనం తెలుసుకుంటున్న ప్రతి విషయం, మనం బయటికి వెళ్ళినప్పుడల్లా ఎన్నో విషయాలు ఎదురవుతాయి. మనం నేర్చుకోవడానికి కూడా చాలా ఉంటాయి, నేర్చుకోగలము. అలాంటివన్నీ రావాలన్నా, అవన్నీ మన మనసు తీసుకోవాలన్నా, అంత మంచి విద్యలు మనకు అవ్వాలన్నా సరే కేవలం ఆ భగవత్ కృప వల్లనే కలుగుతుంది. విద్య అంటే పిల్లలకే కాదు, మనందరికీ కూడా కలగాలి అలాంటి జ్ఞానం, అలాంటి విద్యా బుద్ధులు అని స్వామివారిని స్మరించుకుందాం ఒకసారి. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆనందముతో ఆశీర్వదించే మిథిలా నగరికి పయనం.
రామయ్య జై శ్రీరామ్, జై శ్రీరామ్, శివధనస్సును తీసుకొని స్వయంవరానికి వచ్చారమ్మా.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శివధనస్సును వంచుటకైనా నారిని పట్టి కట్టుటకైనా ఆహా ఏమి సౌందర్యం దైవ ఆహ్వానించే
అమ్మా, ఇప్పుడు చదివిన ఘట్టంలో రాముల వారి గురించి చెప్పారమ్మా. చూడండి, ఇక్ష్వాకుల వంశోత్తులంట అతి అపర.
స్వామిని స్మరించుకొని శివధనస్సుని స్వామి చెంతకు చేర్చడమే. రాముల వారికి తెలుసు ఆయన ఎంతటి పరాక్రమవంతుడో. అయినా సరే ఎందరో గంధర్వునే తీస్తాము, ఎక్కు పెడతాం వీళ్ళు అనుకున్నారు. కానీ అలా ఏం జరగలేదు. ఎప్పుడైనా అలా అహంకారం లేకుండా ఉండాలి, మన వినయ విధేయతలతో నడుచుకుంటుండాలి. అప్పుడు మాత్రమే మన
78వ పేజీ 8వ పాటమ్మ.
రోలెత్తలేను, రోలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను.
అమ్మా, ఇప్పుడు చదివిన ఘట్టంలో రాముల వారి గురించి చెప్పారమ్మా. చూడండి, ఇక్ష్వాకుల వంశోత్తులంట అతి అపర.
స్వామిని స్మరించుకొని శివధనస్సుని స్వామి చెంతకు చేర్చడమే. రాముల వారికి తెలుసు ఆయన ఎంతటి పరాక్రమవంతుడో. అయినా సరే ఎందరో గంధర్వునే తీస్తాము, ఎక్కు పెడతాం వీళ్ళు అనుకున్నారు. కానీ అలా ఏం జరగలేదు. ఎప్పుడైనా అలా అహంకారం లేకుండా ఉండాలి, మన వినయ విధేయతలతో నడుచుకుంటుండాలి. అప్పుడు మాత్రమే మన
78వ పేజీ 8వ పాటమ్మ.
రోలెత్తలేను, రోలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను.
అబ్బాయి.
రోలెత్తలేను, రోలెత్తలేను ఓయమ్మా, చేమంతి కడియాల చేతులెత్తలేను. చిరునంతను కూడి చెంచకరమ్మ ఓయమ్మా, చంద్రనాల పసుపు చేరిలంచంగా, ఈ కుందనాల పసుపు కులను పిలిచి ఓయమ్మా, రోలను పూజించి తెలుపులను వేడి. ఆహుం, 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 ఆహుం. ముగ్గురు దీవించాలండి. ఆహుం, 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 ఆహుం. దంచి దంచి అలసిపోయినారు ఓయమ్మా, పలహారాలు.
కంటి శుక్రవారము ఘడియలేడింట అంటీనల మేల్మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము ఘడియలేడింట అంటీనల మేల్మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోడము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోడము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతోన వేషువలు రొమ్ముతల మొల జుట్టి చెమ్మతోన వేషువలు రొమ్ముతల మొల జుట్టి తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడి.
అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మ. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మ. అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. హరి పేర వెలుగు స్వామి, సిరి హరిణే క్షణము నీవు. సరి జలధి సాయి స్వామి, ఆ మహాలక్ష్మి వమ్మ నీవు. కళ్యాణ వేళ కలసే మీ పేరు బలములొకటే. కళ్యాణ వేళ కలసే మీ పేరు బలములొకటే. ఓ అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. సీతమ్మ తల్లి నీవు, ఆ సాకేత రాముడతడు. పరమేశు విల్లు విరచి నిను ముదబార పొందినోడు. మహాలక్ష్మి నిన్ను వలచి ఇలా దిగిన విష్ణుమూర్తి. మహాలక్ష్మి నిన్ను వలచి ఇలా దిగిన విష్ణుమూర్తి. ఓ అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. భద్రాద్రి రాముడతడు, మా బంగారు సీత నీవు. అందాల రాముడతడు ఆ అనురాగవల్లి నీవు. మా తల్లిదండ్రులైనా మీ పేరు బలములొకటే. మా తల్లిదండ్రులైనా మీ పేరు బలములొకటే. ఓ అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మ. శృంగార రామ హృదయాన రంగారు సొగసు నీదమ్మా. అందాల అమ్మ సీతమ్మ, అపరంజి బొమ్మ మాయమ్మ.
సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, మణివాచికమును నుదుటను గట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
బొట్టును పెట్టి, నుదుటను గట్టి, కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము తీర్చి, కెంపగవాటి చుక్కను పెట్టి, కెంపగవాటి చుక్కను పెట్టి పెండ్లి కొడుకై వెలసిన రాముని
కురులను దువ్వి, నామము దీర్చి, కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాకై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల
కెంపుల ప్రోవై, నీలపురాకై, కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట.
చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట.
భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురలను మునులను చూడవత్తురట.
కళ్యాణము చూతమురారండి.
దుర్జన కోటిని దర్పమడంచగ సజ్జన కోటిని సంరక్షింపగా,
దుర్జన కోటిని దర్పమడంచగ సజ్జన కోటిని సంరక్షింపగా,
దారుని దాటిని సాధన చేయగా, దారుని దాటిని సాధన చేయగ నరుడై పుట్టిన పురుషోత్తముని
కళ్యాణము చూతమురారండి.
దశరథ రాజు సుతుడై వెలసి కౌశికు యాగము రక్షణ చేసి,
దశరథరాజు సుతుడై వెలసి కౌశికు యాగము రక్షణ చేసి,
జనకుని సభలో హరువిలు విడచి, జనకుని సభలో హరువిలు విడచి జానకి మనసు గెలిచిన రాముని
కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.